ప్రముఖ choreographer jani master ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు జానీ మాస్టర్ ను గోవాలో అరెస్ట్ చేశారు. ఆయనను గోవా కోర్టులో హాజరుపరచనున్నారు. అనంతరం పీటీ వారెంట్ పై హైదరాబాద్ తరలించనున్నారు. కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటనలో జానీ మాస్టర్ పై ఇప్పటికే పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత అతనిపై ఫోక్సో కేసు కూడా నమోదైంది. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ కోసం గాలింపు ముమ్మరం చేసిన పోలీసుల బృందం ఎట్టకేలకు జానీ మాస్టర్ ను గోవాలోకి గోవాలో అదుపులోకి తీసుకున్నారు. ప్రముఖ choreographer jani master ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు ఆయన్ని గోవాలో అరెస్ట్ చేశారు. గోవా కోర్టులో రేపు హాజరుపరచనున్నారు. అనంతరం పీటీ వారెంట్ పై హైదరాబాద్ తరలించనున్నారు. రైట్, ఇక లైంగిక వేధింపుల కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జానీ మాస్టర్ ను ఎట్టకేలకు పోలీసులు గోవాలో అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక రేపు కూడా ఆయనను కోర్టులో హాజరుపరుస్తారు. ఇక దీనికి సంబంధించి ఓవరాల్ గా మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి లైవ్ లో అందించిన మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అమర్, చెప్పండి, ఈ కేసుకి సంబంధించి జానీ మాస్టర్ వర్షన్ ఏంటి?
ప్రస్తుతానికైతే జానీ మాస్టర్ని సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గోవాలో అతనికి సంబంధించిన కాలకృత్యాలు తీర్చుండగా రెడ్ హ్యాండెడ్గా ఎస్ఓటి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. కొద్దిసేపటి క్రితమే గోవా కోర్టులో కూడా హాజరుపరిచినట్లుగా తెలిసింది. మరికొద్దిసేపట్లో అంటే గోవా నుంచి హైదరాబాద్ రానికి పది గంటల సమయం పడుతుంది కాబట్టి మరి మరో పది గంటల్లోనే హైదరాబాద్కి అతన్ని తరలించనున్నారు. అయితే షేక్ జానీ పాషా సంబంధించి అతన్ని ఏదైతే అమ్మాయి కేసు పెట్టిందో అమ్మాయి కేసుకు సంబంధించి కూడా పోలీసులు ఆమె స్టేట్మెంట్ కూడా రికార్డింగ్ చేశారు. ఆమెను ప్రస్తుతానికైతే ఆమె వైద్య పరీక్షలు కూడా పూర్తి చేసుకున్న అనంతరం భరోసా సెంటర్కి అయితే తరలించారు. అయితే ఆ అమ్మాయి కేసు పెట్టిన దానికి సంబంధించి బాధితురాలు ఇప్పటికే ముంబైతో పాటు చెన్నై, బెంగళూరు లాంటి ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు అక్కడికి కొరియోగ్రాఫర్గా చేసినప్పుడు పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డట్టు స్టేట్మెంట్లో కూడా పేర్కొంది. అయితే దీనికి సంబంధించి పోలీసులు ఆమె స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ముఖ్యంగా ఏదైతే ఆమెకు సంబంధించి చూసుకుంటే ఇప్పటికే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా రెండు వేల పంతొమ్మిదిలో షేక్ జానీ పాషా ఆమెను పనిలో పెట్టుకున్నాడు. అప్పటి నుంచి కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జానీ పాషా వద్దనే ఆమె పనిచేస్తూ ఉంది. అయితే మొదటి నుంచి కూడా ఆమెను వేధింపులకు గురి చేయడం, ఆ తర్వాత ఏదైతే అత్యాచారానికి చాలాసార్లు కూడా పాల్పడ్డట్టుగా ఏదైతే ఫిర్యాదులో కూడా పేర్కొంది. అయితే దీనికి సహకరించకపోతే గాయపరచడమే కాకుండా ఇబ్బందులు పాలు చేసిన ఘటనలు ఉన్నాయంటూ కూడా ఫిర్యాదులో పేర్కొంది. పోలీసులు దీనికి సంబంధించి ఏదైతే ఫిర్యాదుకు సంబంధించి ఆ మహిళా డీజీకి సంబంధించి శిఖా గోయల్కి ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత రాయదుర్గం పిఎస్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు జీరో ఎఫ్ఐఆర్గా కేసు నమోదు చేశారు. ఆ తర్వాత నార్సింగ్ పిఎస్కి కేసును బదిలీ చేశారు. అయితే three seventy six, three twenty three, five nought six మూడు సెక్షన్ల కింద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతానికైతే మరికొద్దిసేపట్లోనే జానీ మాస్టర్ని హైదరాబాద్కు తీసుకురానున్నారు. రిమాండ్ కూడా తరలించే అవకాశం అయితే కనబడుతుంది. ముఖ్యంగా అత్యాచార ఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తిస్థాయిలో దర్యాప్తును కూడా ప్రారంభించారు. విట్నెస్లకు సంబంధించి స్టేట్మెంట్లు తీసుకోవడంతో పాటు ఇటు బాధితులు విక్టిమ్ ఎవరైతే ఉంటారో ఆమె కూడా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. భరోసా సెంటర్కి అయితే తరలించారు. తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే జనసేన పార్టీ నుంచి కూడా దూరంగా ఉండాలంటూ కూడా జనసేన పార్టీ అఫీషియల్ గా ఒక బహిరంగ ప్రకటన కూడా విడుదల చేసింది. మరోవైపు సినీ ఇండస్ట్రీ కూడా షేక్ జానీ పాషా మీద పూర్తి స్థాయిలో తీవ్రంగా మండిపడుతుందని చెప్పుకోవచ్చు. అతను చేసిన అకృత్యాలు, అఘాయిత్యాలకు సంబంధించి కూడా ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఇప్పటికే సినీ లోకం, సినీ నిర్మాతలు కావచ్చు, సినీ పెద్దలు అంతా కూడా అతన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అతను చేసిన కార్యకలాపాలను పూర్తిగా వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఎస్ఓటి పోలీసులు మరికొద్ది సేపట్లో అంటే సుమారు సాయంత్రం ఐదు ఆరు గంటల సమయాన హైదరాబాద్ తీసుకొస్తారు. హైదరాబాద్ లో రిమాండ్ కూడా తరలించే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటికే గోవా కోర్టులో హాజరుపరిచిన అతన్ని ఏదైతే పీటీ వారెంట్ కింద వేసుకొని ఇప్పటికే గోవా కోర్టులో హాజరుపరిచిన అనంతరం ఇప్పటికే కొద్దిసేపటి కింద బయటికి వెళ్ళినట్టు తెలుస్తుంది. మరికొద్దిసేపట్లో అంటే సుమారు ఐదు ఆరు గంటల సమయంలో హైదరాబాద్ తీసుకొచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా అవపడుతున్నాయి. అతనికి సంబంధించి అతని స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. ముఖ్యంగా ఫోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేయడంతో ఈ కేసు కీలక మలుపు తీసుకు తీసుకుందని చెప్పుకోవచ్చు.
Right
ఇంకా విచారణను వేగవంతం చేస్తున్నాం అని కూడా ఎస్ఓటి పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే పదిహేనో తేదీన ఎఫ్ఐఆర్ నమోదు కాగా ఆ రోజు నుంచి అంటే ఎఫ్ఐఆర్ నమోదైనప్పటి నుంచి కూడా అతను పరారీలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అతనికి సంబంధించి పోలీసులు నాలుగు బృందాలుగా ప్రత్యేక గాలింపు చర్యలు అయితే చేపట్టారు. గాలింపు చర్యలో భాగంగా అతని ఫోన్ లొకేషన్ ఆధారంగా మొబైల్ లొకేషన్ ని ట్రేస్ చేశారు. ట్రేస్ చేసిన తర్వాత గోవాలో ఉన్నట్లుగా తెలవడంతో గోవాలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
right right Amar, thanks for the update.